హాయ్ హలో అండి, welcome to our channel. Andhra Pradesh government నుండి రాష్ట్రంలోని ఆటో డ్రైవర్స్ అందరికీ ఒక ముఖ్యమైన సమాచారం వచ్చింది. అదేంటంటే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ వచ్చే దసరా పండుగ రోజున రాష్ట్రంలోని ఆటో డ్రైవర్స్ అందరికీ వాహనమిత్ర పథకాన్ని ప్రారంభించబోతున్నామని, అదే రోజున రాష్ట్రంలోని ఆటో డ్రైవర్స్ అందరికీ 15,000 రూపాయలను ఈ వాహనమిత్ర పథకం ద్వారా వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్లో జమ చేయబోతున్నామని అనంతపురంలో జరిగిన సూపర్ 6 సూపర్ హిట్ బహిరంగ సభలో ప్రకటించడం జరిగింది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో వివరంగా చెప్పడం జరిగింది. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఒక 10 మందికైనా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత ఆగస్టు నెల 15వ తేదీ స్వాతంత్ర్య దినోత్సవం నుండి స్త్రీ శక్తి పథకం ద్వారా రాష్ట్రంలోని మహిళలందరికీ కొన్ని రకాల ఆర్టీసీ బస్సులలో రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ప్రయాణం కల్పించటం మనందరికీ తెలిసిందే. కాకపోతే ఈ పథకం వలన ఆటో డ్రైవర్స్కి వాళ్ళ జీవనోపాధిపై తీవ్ర ప్రభావం చూపుతుందని, దానివలన కొంతమంది ఆటో డ్రైవర్లు కనీస ఆదాయాన్ని కూడా కోల్పోతున్నారని, ఈ విధమైన సమస్యలు ఏవీ లేకుండా తమకు ఏదైనా ప్రత్యామ్నాయం చూపించాలని ఆటో డ్రైవర్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇవన్నీ పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వం ఈ వచ్చే దసరా పండుగ రోజున వాహనమిత్ర పథకాన్ని ప్రారంభించి అదే దసరా పండుగ రోజున రాష్ట్రంలోని ప్రతి ఆటో డ్రైవర్కు 15,000 రూపాయలను వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరుగుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనంతపురంలో జరిగిన సూపర్ 6 సూపర్ హిట్ బహిరంగ సభలో తెలియజేయడం జరిగింది. కాకపోతే ఇప్పుడు కొంతమందికి వచ్చే డౌట్ ఏంటంటే, గత ప్రభుత్వంలో కూడా ఈ వాహనమిత్ర పథకాన్ని అమలు చేయడం జరిగింది. అప్పుడు ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లకు 10,000 రూపాయలను అందజేయడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు అందజేయటం జరుగుతుందని ప్రకటించడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో ఈ వాహనమిత్ర పథకానికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అంతా గ్రామ వార్డు సచివాలయాలలో చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈ పథకానికి ఎలా అనే విషయానికి వస్తే, ఇప్పుడు కూడా గ్రామ వార్డు సచివాలయాలలో ఈ పథకానికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ చేయటం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి గతంలో ఆటో డ్రైవర్లకు కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి వాళ్ళ ఆటో యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, ఆటో డ్రైవర్ యొక్క డ్రైవింగ్ లైసెన్స్, అతని Aadhaar card, ration card, bank account passbook xerox, ఆ బ్యాంక్ అకౌంట్ కూడా తప్పకుండా ఎన్పిసిఐకి లింక్ అయ్యి ఉండాలి. దాంతోపాటు ఆ ఆటో యొక్క ఫోటో కాపీ కూడా తీసుకోవటం జరిగింది.
ఇప్పుడు కూడా సేమ్ ఇవే డాక్యుమెంట్స్ ద్వారానే ఈ వాహనమిత్ర పథకం అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం జాగ్రత్తగా గమనించండి. అదేంటంటే ఈ వాహనమిత్ర పథకం కేవలం 3 చక్రాల ప్యాసింజర్ ఆటోలకు మాత్రమే వర్తిస్తుంది. అది మినహా ఎలాంటి ఆటోలకు ఈ పథకం వర్తించదు. సో అది జాగ్రత్తగా గమనించండి. ఇక తర్వాత వచ్చేసి ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ ఆన్లైన్ చేసే ప్రాసెస్ ఇంకో వారంలో ప్రారంభం కాబోతుంది. ఇది స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ దీనికి సంబంధించి ప్రభుత్వం నుండి వచ్చే సమాచారం ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఓ 10 మందికైనా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తాను. Thank you అండి.